Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, uniform జాబ్స్లో మరొక పెద్ద notification రాబోతుంది, అది మీకు తెలిసిందే. ఈ యూనిఫామ్ జాబ్స్ని మీరు సాధించి 8th pay కమిషన్లో ఒక మంచి శాలరీతో సెటిల్ అవ్వడానికి చాలా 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 మంచి అవకాశం ఈ SSC GD ద్వారా రాబోయే notification. మరి ఈ notification ఎప్పుడు రాబోతుంది, ఎగ్జామ్ ఎప్పుడు ఉండబోతుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా ఉండబోతుంది, ఎగ్జామ్ ప్యాటర్న్లో ఏమైనా చేంజెస్ రాబోతున్నాయా అని డీటెయిల్గా ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఇందులో ఫస్ట్ మనం అసలు notification ఎప్పుడు రాబోతుంది ఆల్రెడీ మీకు తెలుసు. notification అనేది అక్టోబర్లో ఈసారికి వచ్చి ఉండాలి. మరి notification ఎందుకు లేట్ అయిందంటే, first of all SSC exam సంబంధించినటువంటి వెండర్ చేంజ్ అవ్వడం జరిగింది. టీసీఎస్ నుంచి ఎడిక్విటీకి వెళ్ళడం జరిగింది. దీనివల్ల SSC CGL ఎగ్జామ్స్లో ఫేజ్ ఎగ్జామ్స్లో కూడా చాలా లోటుపాట్లు రావడం జరిగింది. వాటిని వారు సరిదిద్దుకోవడం కోసం కొంత సమయం తీసుకోవడానికి SSC CGL ఎగ్జామ్స్ని సిహెచ్ఎల్ ఎగ్జామ్స్కి రైట్ షెడ్యూల్ కాకుండా వెనక్కి తీసుకెళ్ళడం జరిగింది. సో దానివల్ల ఎగ్జామ్ షెడ్యూల్ వెనక్కి వెళ్ళడం జరిగింది. సో అందుచేత మనకి ఈ notification లేట్ అవ్వడం జరిగింది. మరి ఎప్పుడు రాబోతుంది అనేది క్లియర్ కట్గా మనం తెలుసుకుందాం. మ్యాక్సిమం 99% మనకి ఈ నవంబర్లోనే notification 100% రాబోతుంది. మరి దానికి ప్రూఫ్ ఏంటి సార్ అంటే, దానికి సంబంధించినటువంటి చిన్న ఇంటిమేషన్ కూడా మన దగ్గర ఉంది. అది ఇంతకు ముందు మనకు వచ్చినటువంటి నోటీస్ అండి. ఆ నోటీస్లో ఏం చెప్తున్నాడంటే, ఇది SSC అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నటువంటి నోటీస్. ఇక్కడ ఏం చెప్పాడు చూడమ్మా, window for constable GD 2026 will open in November 2025. Yes, అర్థమైందా లేదా? Application window for constable GD 2026 will open November 2025. November 2025లోనే ఈ అప్లికేషన్ విండో ఓపెన్ కాబోతుంది. ఇది అఫీషియల్ వెబ్సైట్లో ఉందండి, మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఎప్పుడు ఇచ్చాడంటే, ఇది ఢిల్లీ పోలీస్ ఎగ్జామ్ అయ్యేటప్పుడు ఏం జరిగిందంటే, SSC CPO 2025 have been open up. అప్పుడు ఓపెన్ అయిన తర్వాత SSC GD కోసం కూడా ఇవ్వడం జరిగింది. కనుక మనం షూర్లీ 100% నవంబర్లోనే రాబోతుంది అనే విషయాన్ని మనం క్లియర్గా తెలుసుకోబోతున్నాం. కాబట్టి నవంబర్లో పక్కా notification వచ్చేస్తుంది, ఇది షూర్. అది ఎప్పుడంటే స్టిల్ ఈరోజు నేను వీడియో చేస్తున్నాను కదా, ఈ రోజు నుంచి ఏ క్షణంలోనైనా వీడియో వచ్చే notification వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది, రైట్. మరి ఎన్ని పోస్టులు రాబోతున్నాయి? మీకు తమ్నైల్లో నేను 50,000 ప్లస్ అని పెట్టాను. నిజం చెప్పాలంటే ప్రతిసారి SSC notification వచ్చినప్పుడు చాలా తక్కువ వేకెన్సీస్ చూపించి notification క్లోజ్ అయిన తర్వాత అది 50,000 60,000 చూపడం జరుగుతుంది. స్టిల్ ఈ ఇయర్ ఖచ్చితంగా భారీగా ఎక్కువ వేకెన్సీస్ రాబోతున్నాయి.
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ ప్రకారం నేను చాలా తక్కువనే చెప్తున్నాను, 50,000 అని నేను చెప్తున్నాను, కానీ 50,000 కన్నా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. వై ఎందుకు ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి బిఎస్ఎఫ్ సంబంధించినటువంటి కొత్త బెటాలియన్స్ ఏర్పాటు చేయబోతున్నారు. దానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అనుమతి రాబోతుంది. దీనికి ఈ నోటిఫికేషన్లో సుమారుగా 18,000 ప్లస్ వేకెన్సీస్ బిఎస్ఎఫ్లోనే ఉండబోతున్నాయి. అరౌండ్ 20,000 కూడా వేకెన్సీస్ రాబోతున్నాయి. ఎందుకంటే కొత్త మనకి బెటాలియన్స్ ఏర్పాటు చేయబోతున్నారు కనుక దానికి చాలా రిక్రూట్మెంట్ కావాలి కనుక ఓన్లీ బిఎస్ఎఫ్ వేకెన్సీసే 18,000 వరకు రాబోతున్నాయి. అట్ the same time ఇంకా సిఐఎస్ఎఫ్ వేకెన్సీస్ కూడా చాలా ఎక్కువ ఉండబోతున్నాయి. అంటే notification అయితే భారీగా ఉండబోతుంది. అట్ the same time ఇంకొక విషయం ఏంటంటే, ఏదైతే ఆర్పిఎఫ్ ఎగ్జామ్ ఉందో, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఎస్ఐ ఎగ్జామ్ అనేది గతంలో ఆర్ఆర్బి వాళ్ళు కండక్ట్ చేసేవారు. బట్ ఈ ఇయర్ SSC వాళ్ళకి ఇచ్చారు. మరి ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ని దీంట్లో కండక్ట్ చేస్తారా, వేరుగా కండక్ట్ చేస్తారా అనేది ఇంకా క్లారిటీ లేదు. ఒకవేళ దీంట్లో కానీ కండక్ట్ చేసినట్లయితే ఈ పోస్టుల సంఖ్య 50,000 కాదండి, 60,000 వరకు రీచ్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ ఆర్పిఎఫ్ కానీ ఇందులో యాడ్ చేసినట్లయితే. ఆర్పిఎఫ్లో యాడ్ చేయకపోయినా కూడా SSC GDలో భారీ వేకెన్సీస్ అయితే ఉండబోతున్నాయి. రైట్, నెక్స్ట్ ఎగ్జామ్ ఎప్పుడు ఉండబోతుంది? జనరల్గా మనకి వాడిచ్చిన షెడ్యూల్ ప్రకారం అక్టోబర్లో notification రిలీజ్ అయితే, నవంబర్లో అప్లికేషన్ క్లోజ్ అయితే జనవరి నుంచి ఫిబ్రవరి వరకు ఎగ్జామ్ డేట్స్ అయితే ఉండాలి. బట్ ఇప్పుడున్న షెడ్యూల్ ప్రకారం మన అంచనా ప్రకారం మార్చ్ ఆర్ ఏప్రిల్ ఈ బిట్వీన్లో ఎగ్జామ్ ఉండబోతుంది. అంటే March second week or third week start అయ్యి April first week or second week వరకు ఎగ్జామ్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి ఎగ్జామ్ ఎప్పుడనేది క్లారిటీ ఇచ్చాను. నెక్స్ట్, ఈసారి ఎగ్జామ్ ఈజీగా ఉండబోతుందంటే ఒక మాటలో చెప్పాలండి, అసలు ఎగ్జామ్ ఈజీగా కష్టంగా ఉండబోతుంది అనే విషయం కోసం ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నామంటే, యాక్చువల్లీ ఎగ్జామ్ వెండర్ అనేది చేంజ్ అయింది. గతంలో SSC ఎగ్జామ్స్ అనేవి టీసీఎస్ వాళ్ళు కండక్ట్ చేసేవారు. సో ఇప్పుడు చూస్తే లాస్ట్ జరిగినటువంటి SSC CGL, CHSL ఈ ఎగ్జామ్ కండక్షన్ కానీ మనకి ఎడిక్వేట్ వాళ్ళు చేశారు. అది ఎట్లా ఉందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఫేజ్ ఎగ్జామ్స్ జరిగాయి. ఫేజ్ ఎగ్జామ్స్లో 10th క్లాస్కి ఒక పేపర్, ఇంటర్మీడియట్కి ఒక పేపర్, డిగ్రీ వాళ్ళకి ఒక పేపర్ ఇట్లా ఇచ్చారు కదా. అలానే CGLకి ఒక పేపర్ అట్లా ఇవ్వడం జరిగింది. ఈ పేపర్లు చూస్తే మనకి ఏమనిపించిందంటే, మ్యాథ్స్ రీజనింగ్కి వచ్చేటప్పటికి టీసీఎస్ ప్యాటర్న్తో పోల్చుకుంటే కొద్దిగా మార్పు వచ్చింది. మార్పు మీన్స్ ఈజీనా కష్టం అంటే చెప్పాలంటే ఈజీగానే ఉంది. అంటే ఈసారి మ్యాథ్స్ రీజనింగ్ వరకు చాలా ఈజీగానే ఉండిపోతుంది. మరి ఇంగ్లీష్ జనరల్ అవేర్నెస్ కోసం ఏమైనా మార్పు ఉందంటే, ఇంగ్లీష్ కానీ జనరల్ అవేర్నెస్ కానీ, ఇంగ్లీష్ అనేది ఒక 10 to 15 years back మనకి CGL and CHSLలో ఎగ్జామ్లో ఏ రకమైన ప్యాటర్న్ వచ్చిందో అట్లాంటి ప్యాటర్న్ ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. అంటే యాక్టివేస్ పాసివేస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు, అండ్ సెంటెన్స్ జంబుల్డ్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ఇలా డిఫరెంట్గా వెళ్తున్నారు. అట్లనే జనరల్ అవేర్నెస్కి వచ్చినప్పటికీ టీసీఎస్తో కంపారిటివ్ చేసుకుంటే ఎడిక్వేటల్లి కొద్దిగా డిఫరెంట్గా ఉంది. డిఫరెంట్గా అంటే ఎగ్జామ్ క్వశ్చన్ అడిగే విధానం తేడా ఉంది. ఇక్కడితో పోల్చుకుంటే మనకి మ్యాథ్స్ రీజనింగ్ అయితే పేపర్ కొద్దిగా ఈజీగా ఉండబోతుంది. మనం కొద్దిగా ఎక్కడ పెయిన్ చేయాల్సిన అవసరం ఉంటుందంటే జనరల్ అవేర్నెస్ కానీ ఇంగ్లీష్ కానీ కొద్దిగా కొత్తగా కనిపించవచ్చు. అది కూడా స్లైట్ వేరియేషన్, జస్ట్ ఒక 20% వేరియేషన్ ఉంటుంది. అందుకు ఎగ్జామ్ ఎలా ఉండబోతుంది అనేది ఇది ఒక clarity. And at the same time మీకు ఒక క్వశ్చన్ అడుగుతాను. నేనేమనుకున్నానంటే చాప్టర్ వైజ్ ప్రీవియస్ క్వశ్చన్స్ ఏవైతే SSC GD ఉన్నాయో అంటే 2021, 22, 23, 24 దాన్ని ఈజీగా షార్ట్కట్లో లైవ్ చేయాలని అనుకుంటున్నాను. ఇది మీకు కావాలి అనిపిస్తే ఖచ్చితంగా మాకు ఎస్ అని మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ నుంచి బిగ్ రెస్పాన్స్ వస్తే ఖచ్చితంగా నేను లైవ్ క్లాసెస్ షూర్లీ కండక్ట్ చేస్తాను. మన క్లాసెస్ ఎట్లా ఉంటాయో మీకు తెలుసు కదా, చాలా ఈజీగా డీటెయిల్గా మ్యాథ్స్ని ఈజీ అంటే చాలా ఈజీ. కావాలంటే మన లైవ్ వీడియోస్ ఛానల్లో ఉంటే చూడండమ్మా, చాలా ఈజీగా ఎంత పెద్ద క్వశ్చన్ అయినా ఈజీ వేలో మీతో చేయిస్తానమ్మా. That is our speciality. కాబట్టి మీకు ఎవరైనా లైవ్ క్లాసెస్ లైవ్ కావాలనుకుంటే ఖచ్చితంగా అది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీకు కావాలంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో ఎస్ అని మీరు కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఎక్కువ రెస్పాన్స్ వస్తే నేను మీకోసం ప్రొవైడ్ చేస్తాను. అట్ the same time మీకు రియల్లీ ఈసారి ఎలా అయినా యూనిఫామ్ వేసుకోవాలి అనే టార్గెట్ ఉంటే ఈ రెండు స్టేట్లలో అతి తక్కువ ఫీజుతో జస్ట్ 8,000 రూపీస్తో ఎవ్వరు కోచింగ్ ఇవ్వట్లేదు SSC GD కోసం ఇచ్చే అకాడమీ మన అకాడమీ. సో మీకు ఎవరికైనా ఆఫ్లైన్ కోచింగ్ కావాలనుకున్నప్పుడు మన అకాడమీకి మీరు రీచ్ అవ్వచ్చు. మన అకాడమీలో జస్ట్ 8,000 రూపీస్ ఫీజుతోని మనం 5 బుక్స్ ప్రింటెడ్ మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. అప్ టు ఎగ్జామ్ వరకు మీకు ట్రైన్ ఇవ్వడం జరుగుతుంది. మ్యాథ్స్ రీజనింగ్ అయితే సొంతంగా మీరు చేసేటట్టు మీరు చేసే బాధ్యత మాది, అది మాకు వదిలేయండి. మీరు కావాలంటే మన ఆఫ్లైన్కి వచ్చి ఆఫ్లైన్ స్టూడెంట్స్కి అడగండి, ఇక్కడ ఎట్లా ఉంటుంది మీరు అడగండి. ఇంత తక్కువ ఫీజుతో 8,000తో రెండు స్టేట్స్లో ఎక్కడ SSCకి కోచింగ్ లేదండి. సో లాస్ట్ 3 ఇయర్స్ నుంచి మన రిజల్ట్స్ ఎట్లా ఉన్నాయి, చాలా జెన్యున్ రిజల్ట్స్ అండి. ఇవి చాలా జెన్యున్ రిజల్ట్స్, ఎవరో ఫోటోలు వేసేసిన అవసరం మనకు లేదు. చాలా జెన్యున్ రిజల్ట్స్ ఇవన్నీ SSC GDలో గతంలో జాబ్ సాధించిన విద్యార్థులు వీళ్ళందరూ కూడా మన దగ్గర కోచింగ్ తీసుకున్న స్టూడెంట్స్.
ఇంత జెన్యున్గా మనకి రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. చాలా టార్గెటెడ్గా ప్రిపేర్ అవుతుంది. కాబట్టి మీకు కానీ యూనిఫామ్ వేసుకోవాలని అని కోరుకుంటే ఖచ్చితంగా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఆఫ్లైన్ కోచింగ్ ఉంది. అట్ the same time మేము రాలేం సార్ అనుకుంటే ఖచ్చితంగా మనకి ఆఫ్లైన్ కాకుండా ఆన్లైన్ కోచింగ్ కూడా అవైలబుల్ ఉంది. మీరు ఆఫ్లైన్ కోచింగ్తో లేదా ఆన్లైన్ కోచింగ్తో ఏదో ఒక దాంతో మీరు ముందుకెళ్తే it is very better. Full course అయితే ఉంది 999. And only exam topic wise టెస్ట్లు ఎక్కడ కూడా ఇవి అవైలబుల్ లేవు కదా. టాపిక్ వైజ్ టెస్టులు 199 మీకు రూపాయలకి మాత్రం ఇవ్వడం జరుగుతుంది. ఇది నేను అప్ టు ఎగ్జామ్ డేట్ వరకు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఓన్లీ టాపిక్ టెస్టులు. ఇదేంటంటే ఫుల్ కోర్స్. అలానే మీకు నేను ఈ టాపిక్ టెస్ట్లో సుమారుకి ఇప్పటికైతే 800 టెస్టులు అప్లోడ్ చేయడం జరిగింది. ఫర్దర్గా ఇంకా అప్లోడ్ చేస్తూనే ఉంటాను కాబట్టి it is very helpful. ఎవరైతే SSC GDకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసం స్పెషల్గా టెస్టులు చేయడం జరిగింది. కనుక మీరు ఈసారి యూనిఫామ్ వేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మనల్ని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే బయట 20,000 30,000 ఇట్లాంటి ఫీజులతో మీకు కోచింగ్ ఇస్తున్నారు, బట్ అది ప్యూర్లీ ఇవ్వట్ల. ఇంకో మాట ఏంటంటే మీకు కోచింగ్ స్పీడ్గా చెప్పేయడం జరగదండి. చాలా డీటెయిల్గా మీకు అర్థమయ్యేటట్టు, మీరు క్వశ్చన్ సాధించేటట్టు, సాల్వ్ చేసేటట్టు అంత డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. కనుక మీరు ఆఫ్లైన్ కోచింగ్ ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా బ్యాచ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది, కొత్త బ్యాచ్ కూడా స్టార్ట్ కాబోతుంది. మీరు కాంటాక్ట్స్ కోసం డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్స్ ఇస్తున్నాను, లేదా స్క్రోలింగ్లో నెంబర్స్ ఇస్తున్నాను, దాన్ని కాంటాక్ట్ చేయండి. కమింగ్ సూన్ notification అతి త్వరలోనే రాబోతుంది. మీకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కూడా చూపించాను కదా. notification వచ్చిన తర్వాత మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా నేను చేసి పెడతాను. అది మీకు చాలా ఉపయోగం, మీకు జాబ్ తెచ్చేటట్టు ఉంటుందమ్మా. Thank you అమ్మా, బాయ్.